అరే మంచి స్పెషల్ తీవరా.
బ్రహ్మకే ఆనందం తెప్పించే మన కామెడీ కింగ్ లెజెండ్ Brahmanandam గారిచే ఓపెన్ చేయబడింది ఈ జఫ్ఫా టీ. టేస్ట్ కా ధమాకా. హాస్య నటుడు బ్రహ్మానందం గారు వివిధ భాషల్లో పన్నెండు వందల యాభైకి పైగా సినిమాలు నటించి రెండు వేల పదిలో గిన్నీస్ రికార్డ్ లోకి ఎక్కారు. బ్రహ్మానందం గారు అహనా పెళ్ళంట సినిమా ద్వారా సినీ రంగ ప్రవేశం అయితే చేశారు.
కొన్ని కొన్నిసార్లు రాజ్యాల్ని కాపాడుకోవడానికి రాజే సేనాధిపతిగా వస్తాడు.
అదే ప్రపంచానికి తెలియకుండా రాయ్ తన కొడుకుని దూరంగా పెంచుతూ వచ్చాడు.
జఫ్ఫా టీ ఆడ మీద పైసలు ఏరుకునే వెధవా, పోతావురా, నాశనం అయిపోతావు.
టేస్ట్ చాలా డిఫరెంట్ అవుతుంది.
బాగుంది కదా, కొంచెం డిఫరెంట్ ఉంది కదా. జఫ్ఫా టీ.
జఫ్ఫా అంటే ఏంటన్నా?
వాడు చూస్తే ఒకసారి ఏంట్రా పెద్ద జఫాగాళ్ళ ఉన్నావు అన్నాను. ఎందుకో అదేది మన అల్లరి రవి గారి షూటింగ్, అదేదో సినిమా షూటింగ్లో అనేది తిట్టమన్నాడు.
ఓకే,
ఇంగ్లీష్ వాడిని నేను. ఇంగ్లీష్ అంటే కొంచెం హైలీ ఎడ్యుకేటెడ్ పర్సనాలిటీ, కొంచెం ఎలా తిట్టాలి అంటే పెద్ద ఎదవా అని తిట్టలేము. అలా తిడితే మామూలుగానే ఉంటుంది. ఏమనాలంటే వీడు పెద్ద జఫాగాళ్ళ ఉన్నాడు అన్నారు. ఎందుకు వచ్చిందో నోట్లో నుంచి వచ్చింది అది. ఆడవాడికి అయిపోతుంది తొందరగా చేయండి అన్నారు. చెవిలో ఏదో చెప్పండి సార్ అన్నారు. ఏదన్నా కొంచెం విచిత్రమైన సౌండ్ ఒకటి వేయండి అండి అన్నారు. అప్పుడే నేను అంది టిక్కు టిక్కు డ్రియం డ్రియం అని, అక్కుం బక్కుం అని కూడా వచ్చింది. ఆ తర్వాత వచ్చిన పదాల్లో దీన్ని యాడ్ చేశారు. అలాగే జఫా అనే పదం పుట్టింది.
అయితే ఏదో చెప్పాలని చెప్పడం కాదు కానీ టేస్ట్ అయితే రియల్లీ వావ్ అనేలా ఉంది. హ్యాపీగా పీస్ఫుల్ గా కూర్చునేలాగా అంబియన్స్ అయితే సూపర్ ఉంది. ఏదో రెస్టారెంట్ లో కూర్చున్న ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ చల్లటి ఏసీలో వేడి వేడి టీ తాగితే ఆ మజానే వేరు ఉంటుంది. ఇంకొక స్పెషాలిటీ ఇక్కడ ఏంటంటే కామెడీ సీన్స్ క్లిప్స్ అన్ని అరేంజ్ చేశారు బ్రహ్మానందం గారివి. అవి మనం చూస్తూ టీ ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే భలే నవ్వుకున్నా. ఏదో మనం అసలు టీ తాగడానికి వెళ్ళామా లేకుంటే నవ్వుకోవడానికి వెళ్ళామా అనే రేంజ్ లో అయితే ఉంటుంది. రియల్లీ సూపర్, ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది. నేను చెప్పేది కాదండి, వెళ్ళి చూడండి. ఖచ్చితంగా మీరు ఒక గంట సేపు నవ్వుకొని అయితే బయటకు వస్తారు, ఏదో థియేటర్ లో నుంచి బయటకు వచ్చినట్టు. అంత ఫన్నీగా ఉంటుంది అనమాట జఫా.
నేను టీ తాగుతుంటే మీ వాళ్ళు తీసుకొచ్చారు. నా టీ డబ్బులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను.
టీ టీ ఆ టీ సార్, టీ కావాలా సార్?
ఓ టీ ఇవ్వాయి. టీ తాగుతావంటరా?
టీలు కాఫీలు అలవాట్లేదు.
పోనీ ఎంట్రీ తాగుతావా? టీ తాగినట్టు అదవా. ఏది ఇలాగే ఒక్కొక్కరు టీ తాగుతారా?
వద్దండి, thanks అండి.
ఇది టీయా?
ఎరా కాఫీ ఇచ్చావా?
అదే టీయే సార్.
ఏంటి ఇది టీయా? ఓసారి తాగుతూ తెలుస్తుంది.
కర్నూలులో జఫా
ఎలా
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి. పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా? యా.
చాయ్ తాగుదాం.